అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ, దీని మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. దీని గురించి మాట్లాడుకునే ముందు ఇప్పటిదాకా ఎవరైతే బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ, దీని మీద ఈరోజు సుప్రీంకోర్టు కీలకమైన తీర్పునిచ్చింది. అది కూడా గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని పక్కన పెట్టి 7 సభ్యుల ధర్మాసనం 6:1 నిష్పత్తిలో రిజర్వేషన్ల వర్గీకరణకి, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చింది. అది మాత్రమే కాకుండా రాష్ట్రాలకి ఈ వర్గీకరణ మీద నిర్ణయం తీసుకునే అధికారాన్ని కూడా ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో అసలు ఈ వర్గీకరణ అనే అంశం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది, దీని గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రిజర్వేషన్లు ఎప్పుడైతే రిజర్వేషన్లు అనే అంశం అనేది మనకి రాజ్యాంగబద్ధంగా వచ్చిందో, ఎస్సీ రిజర్వేషన్స్ మొత్తం రిజర్వేషన్స్లో 15%గా ఇవ్వడం జరిగింది. అయితే సమస్య ఎక్కడొచ్చిందంటే ఈ 15% రిజర్వేషన్ని ఎస్సీలు పంచుకునే విధానంలో అందరికీ కలిపి ఎస్సీల్లో అనేకమైనటువంటి కులాలు ఉన్నాయి. దాదాపు 59 కులాలు ఉన్నాయి. ఈ 59 కులాలకి కూడా ఈ రిజర్వేషన్లు 15% పంచాలి. ఈ పంచుకునే క్రమంలో అసమానతలు వస్తున్నాయి అన్న దగ్గర ఈ వర్గీకరణ పునర్విభజన అని ఏదైతే రిజర్వేషన్ని మళ్ళీ పునర్విభజించాలి, వర్గీకరించాలి అన్నది స్టార్ట్ అయింది. వాస్తవానికి ఈ కథ అంతా కూడా 1994లో స్టార్ట్ అయింది. కానీ ఈ రిజర్వేషన్ల మధ్య అసమానతలు జరుగుతున్నాయి అనేది 1970లోనే గుర్తించారు. కానీ అప్పట్లో ఎవరు పెద్దగా మాట్లాడింది, దీని మీద పెద్దగా ఉద్యమాలు చేసింది ఎవరు లేరు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1994వ సంవత్సరంలో మందకృష్ణ అనే అతను ముందుకొచ్చి ఈ రిజర్వేషన్లు వర్గీకరించాలి, మళ్ళీ ఏబిసిడీలుగా వర్గీకరించాలి, ఈ 15% ఎస్సీల మధ్యన అంటే మాలా మాదిగల మధ్య అసమానతలు ఉన్నాయి, దీన్ని తొలగించాలి అని చెప్పి ఒక ఉద్యమాన్ని చేశారు. మాదిగ ఎంఆర్పిఎస్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని చెప్పి 1994లో ప్రకాశం జిల్లాలో ఎక్కడ, ప్రకాశం జిల్లాలో ఈదుమూరు జిల్లా అనే ఊర్లో ప్రారంభం చేశాడు ఈయన.
అప్పటిదాకా మాదిగ అనే మాట ఎక్కడన్నా బయట వస్తే అసలు అదేదో తిట్టులాగా ఉండేది. ఎవరినన్నా మాదిగా అని మాట్లాడితే ఇమీడియట్గా అట్రాసిటీ యాక్ట్ పెట్టి వాళ్ళని జైల్లో పెట్టేవాళ్ళు. అలాగే మాల అన్నా కూడా. అందువల్ల చాలామంది అసలు మాల అని కానీ మాదిగా అని కానీ చెప్పుకోవడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మాలా కన్నా కూడా ఇంకా అసలు మాదిగా అని చెప్పుకోవడానికి అసలు దాదాపు సిగ్గుపడే పరిస్థితి. అట్లాంటి పరిస్థితి నుంచి ఈ మందకృష్ణ అనే అతను వచ్చి, లేదు మాదిగ హక్కుల కోసం నేను పోరాటం చేస్తాను అని చెప్పడమే మాత్రమే కాకుండా మాదిగ హక్కుల దండోరా మొదలుపెట్టి దానికి MRPS అని చెప్పి పేరు పెట్టి, మాదిగ హక్కుల పోరాట సమితి అనే పేరు పెట్టి, మాదిగ రిజర్వేషన్ల పోరాట సమితి సరే పేరు పెట్టిన తర్వాత పేరు పెట్టడంతో ఊరుకోలేదు. తన పేరుకి సొంతంగా తన పేరుకి పక్కన మందకృష్ణ అన్న తన పేరుకి పక్కన మాదిగ అని చేర్చుకున్నాడు. అప్పట్లో ఇది పెద్ద సెన్సేషన్. అసలు మాదిగాన్ని పిచ్చుకోవడానికే ఇబ్బంది పడే రోజుల్లో మాదిగాని ఎవరన్నా అంటారేమో, ఎవరన్నా గుర్తుపడతారేమో నన్ను మాదిగానే అని సిగ్గుపడే రోజుల్లో, భయపడే రోజుల్లో నా పేరు పక్కన మాదిగా అని పెట్టుకుంటానని చెప్పి మందకృష్ణ మాదిగా అని పెట్టుకున్నాడు. అక్కడి నుంచి పోరాటం మొదలైంది ఈ రిజర్వేషన్ల కోసం. ఈ రిజర్వేషన్ల గురించి అసలు ఏంటి, దీంట్లో ఇబ్బంది ఏంటి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుంటే 2011 జనాభా లెక్కల ప్రకారం చూస్తే మామూలుగా ఎస్సీల్లో 59 కులాలు ఉన్నాయి. కానీ ఇందులో ప్రధానంగా ఉన్న కులాలు ఏవయ్యా అంటే మాల, మాదిగ, ఈ రెండు ప్రధాన కులాలుగా ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ 80% జనాభా అంతా కూడా ఈ రెండు కులాల్లోనే ఉంటుంది. మిగతా జనాభా అంతా కూడా మిగతా కులాల్లో ఉంటారు. సో అలాంటి పరిస్థితుల్లో 2011 జనాభా లెక్కల ప్రకారం తీసుకుంటే మొత్తం ఎస్సీ జనాభా 1,38,78,078 మంది ఉంటే వీళ్లలో మాదిగల సంఖ్య 67,02,609, మాలల సంఖ్య 55,70,244. అంటే మాలలకి మాదిగలకి దాదాపు 11 లక్షల తేడా ఉంది. మాదిగలు 11 లక్షలు ఎక్కువ మంది ఉన్నారు. అంటే కానీ పరిస్థితులు ఎలాగ వచ్చినాయి అంటే మాలల కన్నా మాదిగలు ఎక్కువ ఉన్న సంఖ్యాపరంగా రిజర్వేషన్లు ఎవరు అనుభవిస్తున్నారా అని చూస్తే ఆ ఫలాలు మాత్రం మాదిగలకి ఎక్కువ అందట్లేదు. ఎక్కువ అంతా కూడా రిజర్వేషన్లు ఉద్యోగాల్లో కానీ, చదువుల్లో కానీ, ఉపాధిలో కానీ ఎక్కడ చూసినా కూడా మాలలకే దీని మీద దీని ఫలితాలన్నీ ఎక్కువ అందటం అనేది కొంత మాదిగల్లో కొంత అన్రెస్ట్కి దారితీసింది. మేము జనాభా ప్రకారం ఎక్కువ ఉన్నాం కానీ మాకు ఆ ఫలితాలు అందట్లేదు, మమ్మల్ని తొక్కేసి మాలలు ఎక్కువగా ఈ ఫలితాలు అనిపిస్తున్నారు. దానికి కూడా ఒక కారణం ఉంది, సామాజిక కారణం. ఏంటయ్యా అంటే మాలలు జనరల్గా అన్నీ కొద్దిగా చదువుకున్న వాళ్ళు, లేదంటే వ్యవసాయ రంగంలో ఉన్నవాళ్ళు, లేదంటే ఇతరత్ర రంగాల్లో ఉన్నవాళ్ళు, కొంత ఈ ఎస్సీల్లో కొంత ఒక రకంగా చెప్పాలంటే కొంత ఫార్వర్డ్గా ఉన్నారు. కానీ వృత్తిపరంగా మాదిగలకు వచ్చేసరికి చర్మకార వృత్తి అనేది వీళ్ళ వృత్తిగా జీవించేవాళ్ళు. ఆల్మోస్ట్ అందరూ కూడా ఆ టైంలో చాలా ఎక్కువ మంది ఈ వృత్తిలోనే ఉన్నారు. దానివల్ల ఏమైంది, వీళ్ళకి చదువులు పెద్దగా లేకపోవడం, ఇట్లాంటి కారణాల వల్ల ఎక్కువగా ఈ రిజర్వేషన్ల ఫలితాన్ని అనుభవించలేకపోయారు. అదేవిధంగా వీళ్ళల్లో ఇంకొక కులం ఏంటంటే రెల్లి కులం, మూడో కులం. మూడు అంటే ఈ రెండు కులాల తర్వాత కొద్దిగా ఎక్కువ ఉన్న కులం ఏంటంటే రెల్లి కులం. ఈ రెల్లి కులం అనేది ఎక్కువగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో మూడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో కొద్దిగా ఎక్కువ ఉంటారు. వీళ్ళు ఏంటంటే గతంలో ఈ మలాలు మలం ఏదైతే అందరూ విసర్జించిందో దీనికి దూరంగా తీసుకెళ్లి పడేయటం అనే పని వీళ్ళు చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు అసలు ఆ భాష వాడట్లేదు అనుకోండి, గతంలో వీళ్ళని పాకి వాళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు ఆ భాష ఎవరు వాడట్లేదు, పాకి వాళ్ళు అంటాం కూడా చాలా తప్పు ఇప్పుడు. అంటే మనకి ఆ రోజుల్లో ఏమనేవాళ్ళు అని చెప్పడం కోసమే తప్ప వీళ్ళని ఇప్పుడు రెల్లి అంటారు, రెల్లి కులస్తులు అని మాట్లాడుతున్నారు. సో వీళ్ళు కూడా చదువు లేక మిగతా వాటిలో చాలా దూరంగా ఉండి ఈ రిజర్వేషన్ల ఫలాలను అనుభవించలేకపోయిన కులాల్లో ఈ రెల్లి వర్గం కూడా చాలా వెనకబడిపోయారు. అందువల్ల వీళ్ళు జనాభా ప్రాతిపదికన ఇవ్వాలి అని చెప్పి మాదిగలు మాకు జనాభా ప్రాతిపదికన మాకు రిజర్వేషన్లు పెంచితే తప్ప మాకు న్యాయం జరగదని చెప్పి మందకృష్ణ నాయకత్వంలో 1994లో ప్రకాశం జిల్లాలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేది ప్రారంభమైంది. ఆ తర్వాత నుంచి ఏమైందనేది ఒక్కొక్కటి క్రోనలాజికల్గా చూస్తే ఎస్సీలకు 15 రిజర్వేషన్ కోటా అంటే దీని మీద 1996లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ అని వేశారు. ఆ కమిషన్ తేల్చిన వివరాల ప్రకారం ఏంటంటే చదువు, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో మాలలే ఉన్నారని తేల్చింది. అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఈ ఎప్పుడైతే మందకృష్ణ ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని మొదలుపెట్టి మాదిగ దండోరా అని చెప్పి ఊరూరా మీటింగులు పెట్టి ఇవన్నీ చేయడం వల్ల చూసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పుడు కొంత సానుకూలంగా స్పందించింది. అప్పుడు 1996లో జస్టిస్ రామచంద్రరావు అనే కమిషన్ వేస్తే వీళ్ళు వాస్తవంగా ఇవే అని తేల్చారు. వాస్తవంగా మాలలే ఎక్కువ ప్రయోజనాలు పొందుతున్నారు అనేది క్రిస్టల్ క్లియర్గా తేల్చారు. అయితే ఇప్పుడు మందకృష్ణ కూడా దీని మీద మందకృష్ణ గారు చెప్పే లెక్క ప్రకారం కూడా చూస్తే కూడా ఎస్సీ రిజర్వేషన్లో 80% మాల దాని ఉపకులాలకే వెళ్తున్నాయంట. అంటే మాలలతో పాటు మాలలకు సంబంధించిన ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఈ 15% రిజర్వేషన్లో 80% అనేది మాలలకి వెళ్తుంది. మాదిగలు కానీ దాని ఉపకులాలు కానీ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కేవలం 20% వస్తుంది అనేది మందకృష్ణ వాదన. సో అప్పటి నుంచి దానివల్ల అందుకనే ఎస్సీల్ని ఏబిసిడీలుగా విభజించాలి, ఏ గ్రూపు బి గ్రూపు అంటే ఎవరు జనాభా ప్రాతిపదికన ఎవరెవరు ఏ గ్రూపుల్లోకి వస్తారో అనేది చూసి ఆ ప్రకారం విభజించి ఆ దామాషా నిష్పత్తి ప్రకారం వాళ్ళు ఏదైతే జనాభా ఏదైతే ఉంటుందో ఆ దామాషా నిష్పత్తి ప్రకారం ఈ 15% రిజర్వేషన్లని విభజించాలి అనేది వీళ్ళ యొక్క మెయిన్ టార్గెట్. అంటే బీసీల్లో కూడా అప్పటికే బీసీల్లో ఈ విభజన ఉన్నది. బీసీల్లో ఏబిసిడి గ్రూపులు విభజన ఇదంతా కూడా బీసీల్లో ఉన్నాయి గ్రూపులు, ఎవరెవరికి ఎంత ఎంత బీసీ రిజర్వేషన్ ఏ విధంగా పంచాలని. అలాగే బీసీ రిజర్వేషన్లు ఏ విధంగా పంచుతున్నారో ఈ ఎస్సీ రిజర్వేషన్లు కూడా అలాగే పంచాలి అని చెప్పి ఈ మందకృష్ణ మొదలుపెట్టిన ఉద్యమం. అది సహజంగా ఇప్పుడు ఎవరైనా అప్పటిదాకా ఎక్కువ అనుభవిస్తున్న మాలలు జనరల్గా వాళ్ళకి తగ్గిపోతాయి అనగానే దాన్ని వ్యతిరేకిస్తారు. అలాగే మాలలు ఆటోమేటిక్గా ఈ వర్గీకరణ ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణని ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని చెప్పి పివి రావు ఆధ్వర్యంలో మాల మహానాడుని ఏర్పాటు చేసి దీనికి వ్యతిరేకంగా వాళ్ళు పోరాటం, ఎస్సీల రిజర్వేషన్ల వర్గీకరించాలి ఏబిసిడీలుగా అని చెప్పి మందకృష్ణ వర్గం పోరాటం, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆ వర్గీకరణ చేయడానికి విలేజ్ యాజిటీజ్గా ఉంచాలి అని చెప్పి పివి రావు ఆధ్వర్యంలో మాల మహానాడు వాళ్ళు వీళ్ళు ఒక ఉద్యమం, ఎవరికి వాళ్ళు ఉద్యమాలు చేసుకుంటూ వస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం అప్పుడు సమర్థించారు. సమర్థించడమే కాకుండా ఈయన సమర్థించటం అనేది ఎప్పుడైతే జరిగిందో, లేదు కరెక్టే ఏదైతే మందకృష్ణ మాదిగ మాట్లాడుతుంది ఏదైతే ఆ వాదన కరెక్ట్గానే ఉందని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే మాట్లాడారో అసలు ఈ మొత్తం ఉద్యమం అంతా కూడా, అంటే మాదిగ హక్కుల దండోరా ఉద్యమం ఏదైతే ఉందో ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు రాజకీయం కోసం సృష్టించిన ఉద్యమం అని చెప్పి అప్పుడు సరే మాల మహానాడు వాళ్ళు కానీ మిగతా రాజకీయ పార్టీల వాళ్ళు కానీ చాలా కాలం దీని మీద ఆ వాదనని వినిపించారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏం పట్టించుకోకుండా జస్టిస్ రామచంద్రరాజు నివేదిక ఆధారంగా 1997 జూన్ 6వ తేదీన ఈ ఎస్సీ రిజర్వేషన్లు విభజిస్తూ ఒక జీవోని కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకొచ్చింది. అందులో ఏబిసిడీలుగా విభజించారు. విభజించి గ్రూప్ ఏలో రెల్లి వర్గం, దీంతో పాటు రెల్లి వర్గంతో పాటు 12 ఉపకులాలు, వీటన్నిటినీ కలిపి 1% వీళ్ళకి, అంటే 15%లో 1% అనేది రెల్లి, ఇంకా ఒక 12 ఉపకులాలకు కలిపి 1% ఇస్తాం. ఎందుకంటే ఇచ్చి వీటిని అన్నిటికన్నా కూడా అట్టడుగు వర్గాలుగా, అట్టడుగుగా ఉన్న కులాలుగా వీళ్ళని గుర్తించాలని చెప్పి కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గుర్తించింది. అలాగే గ్రూప్ బిలో మాదిగలతో పాటు ఒక 18 ఉపకులాలు, వీళ్ళందరికీ కలిపి 7%, ఈ 15% రిజర్వేషన్ ఏదైతే ఉందో దానిలో 7% వీళ్ళకి రిజర్వేషన్ వచ్చేలాగా ఆ కోటా నిర్ణయించారు. అలాగే గ్రూప్ సిలో మాలలతో పాటు ఒక 25 ఉపకులాలని వాళ్ళని గుర్తించి వీళ్ళకి 6%, 15%లో 6% అనేది మాలలకి ఇచ్చేలాగా ఒక కోటాను నిర్ణయించారు. అలాగే గ్రూప్ డిలో ఆది ఆంధ్ర కులంతో పాటు మళ్ళా ఇంకొక 4 కులాలను కలిపి వాళ్ళకి 1%. ఈ విధంగా తీర్చి అంటే మొత్తం 15%లో రెల్లి ఉపకులాలకు కలిపి 1%, కింద ఆది ఆంధ్రాకి ఇంకో 4 కులాలకు కలిపి 1%, 2% అయింది అక్కడికి. దాని తర్వాత 7% ఏమో మాదిగలకి, 6% మాలలకి, సో మొత్తం 15%. సో ఈ విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ జీవోని తీసుకొస్తే ఇమ్మీడియట్గా మాల మహానాడు వాళ్ళు ఖచ్చితంగా దీని మీద ఆటోమేటిక్గా కోర్టుకు వెళ్ళారు. కోర్టు వెళ్తే రాష్ట్ర హైకోర్టు ఏం చెప్పిందంటే, రాష్ట్ర హైకోర్టు మాలల వాదనకి అనుకూలంగా తీర్పు చెప్పింది. అసలు ఇది ఇమ్మీడియట్గా ఈ జీవోని కొట్టేసి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోని కొట్టేసి అసలు ఇది తీసుకొచ్చే పరిధి రాష్ట్ర ప్రభుత్వం లేదు, ఇది అసలు రాజ్యాంగ విరుద్ధం. ఆర్టికల్ 338 క్లాజ్ 9 ప్రకారం అసలు వర్గీకరణ చేయడం కన్నా ముందు ప్రభుత్వం అసలు ఎస్సీ ఎస్టీ కమిషన్ సంప్రదించి ఉండాల్సింది. ఇదొక పొరపాటు చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఇదొక పొరపాటు చేసింది. ఎస్సీ ఎస్టీ కమిషన్ అసలు సంప్రదించకుండానే వీళ్లే రిజర్వేషన్ల మీద నిర్ణయం తీసేసుకోవడం, అది పైగా ఇది రాజ్యాంగ విరుద్ధం, అసలు రాష్ట్రానికి సంబంధించిన అంశమే కాదని చెప్పి రాష్ట్ర హైకోర్టు కొట్టేసింది. తర్వాత 2000 సంవత్సరం, ఈ 2000 సంవత్సరంలో ఏపీ ప్రభుత్వం ఎస్సీలు వర్గీకరిస్తే ఏకంగా రిజర్వేషన్ల మీద ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. దీని ప్రకారం మళ్ళీ ఇందాక ఏదైతే గతంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అలాగే ఏబిసిడీలుగా వర్గీకరిస్తూ 2000 సంవత్సరంలో ఒక చట్టాన్ని చేశారు. కానీ 2004కి వచ్చేసరికి ఈ చట్టాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ చట్టాన్ని సుప్రీంకోర్టు కొట్టేసి ఎస్సీ కులాల రిజర్వేషన్ విషయంలో అసలు జోక్యం చేసుకునే అధికారాలు రాష్ట్రానికి, ఏ రాష్ట్రానికి లేదు, ఇది కేవలం పార్లమెంటుకి సంబంధించిన అంశం అని చెప్పి మొత్తం అసలు సుప్రీంకోర్టు కొట్టేసింది. ఎప్పుడు 2004లో.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ 2000 నుంచి 2000లో చట్టం చేసిన తర్వాత 2004 దాకా చాలామంది దీని మీద మాదిగలు చాలా లబ్ధి పొందారు ఈ చట్టం వల్ల. అది ఇప్పుడు మందకృష్ణ ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఆ చట్టం కనుక కంటిన్యూ అయ్యి ఉంటే ఈ పార్టీకి మాదిగల స్టేజ్ కూడా ఇంకా కొంచెం పెరిగి ఉండేది, ఎక్కువ రిజర్వేషన్లు అనుభవించేవాళ్ళు, దానివల్ల ఇంకా ఇప్పుడున్న దానికన్నా కూడా పరిస్థితి బాగుండేది అని ఎప్పుడు ఆయన వాదిస్తుంటాడు. 2004లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ రిజర్వేషన్ పునర్విభజన మీద రాజ్యాంగ సవరణ కోరుతూ ఒక తీర్మానాన్ని అసెంబ్లీలో పాస్ చేశారు. ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది కదా, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఇది అసలు మీకు సంబంధించిన అంశం కాదు, మొత్తం పార్లమెంట్లోనే జరగాలి, రాజ్యాంగ సవరణ జరగాలని చెప్పింది కాబట్టి సో దానికి అనుగుణంగా ఈ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం 2004లో ఒక తీర్మానాన్ని అసెంబ్లీలో చేసి పార్లమెంట్కి పంపించింది. అయితే దీని మీద ministries of social justice and empowerment మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో, కేంద్రంలో మంత్రిత్వ శాఖ ministries of social justice and empowerment మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో 2007వ సంవత్సరంలో దీని మీద ఉషా మెహ్రా కమిషన్ ఏర్పాటు చేసింది. ఉషా మెహ్రా కమిషన్ ఏర్పాటు చేసి అసలు ఈ రిజర్వేషన్లు ఏంటి, వర్గీకరణ అవసరం ఉందా లేదా, అసలు ఏంటి వాస్తవ పరిస్థితులు ఏంటి అనేది దాని మీద ఒక నివేదిక ఇవ్వమని ఉషా మెహ్రా కమిషన్ వేస్తే 2008లో ఈ కమిషన్ నివేదిక ఇచ్చింది కేంద్ర ప్రభుత్వానికి. అందులో రాజ్యాంగంలోని 341 ఆర్టికల్ సవరణ చేయాలని, ఆ ఆర్టికల్లో మూడో క్లాజ్ ఒకటి జాయిన్ చేయాలని, దాని ద్వారా రాష్ట్ర అసెంబ్లీలు ఏకగ్రీవ తీర్మానం చేస్తే కులాల వర్గీకరణ పార్లమెంట్లో ఆమోదించవచ్చు అని చెప్పి సిఫార్సు చేసింది. సో ఈ ఏదైతే ఈ ఉషా మెహ్రా కమిషన్ ఏదైతే ఉందో ఇది 2007లో ఏర్పాటు చేస్తే 2008లో కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది, రిపోర్ట్ ఇచ్చింది. అదే 341 ఆర్టికల్లో సవరణ చేయాలి, ఒక క్లాజుని యాడ్ చేయాలి దీనికి అని చెప్పి చెప్పింది. అయితే ఈ ఉషా మెహ్రా సిఫార్సులు, ఇప్పుడు ఒక కమిషన్ వేస్తే ఆ సిఫార్సులు దాన్ని పరిగణలోకి తీసుకోవాలి కదా. కానీ ఆ తర్వాత అప్పుడున్న ప్రభుత్వం కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వాలు కూడా ఈ ఉషా మెహ్రా కమిషన్ నివేదికని సీరియస్గా తీసుకోలే, ఎక్కడ దాని మీద ఏ చర్యలు తీసుకోలే. ఇప్పుడు ఇంకొక కొత్త సమస్య వచ్చింది ఏంటంటే రాష్ట్ర విభజన. రాష్ట్ర విభజన అనేది ఎప్పుడైతే జరిగిందో, రాష్ట్ర విభజన తర్వాత అసలు ఈ ఎస్సీలలో మాలా మాదిగల పర్సంటేజెస్ అనేవి పూర్తిగా మారిపోయినాయి. అంటే గతంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద లెక్కేస్తే మాదిగలు ఎక్కువ ఉండేవాళ్ళు, కానీ ఈ రాష్ట్ర విభజన ఏర్పడిన తర్వాత ఏమైందంటే తెలంగాణ రాష్ట్రంలోనేమో మాదిగలకిను మాలకి ఇంకా వ్యత్యాసం పెరిగిపోయింది. మాదిగలు ఇంకా ఎక్కువ ఉన్నారు, మాలల శాతం తక్కువ ఉంది చాలా చోట్ల.
అట్ the same time ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి చాలా జిల్లాల్లో మాలలు ఎక్కువ ఉన్నారు, కొంచెం మాదిగలు తక్కువ ఉన్నారు. సో ఈ వ్యత్యాసం అనేది వచ్చేసింది. మరి దీన్ని ఏం చేయాలి అంటే అసలు ఇది ఒక్క అక్కడి నుంచి వీళ్ళు చేసింది ఏంటంటే ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ ఎస్సీ రిజర్వేషన్లు అనుభవిస్తున్న కులాలు ఏవైతే ఉన్నాయో వీటిల్లో జనాభా దామాషా ప్రకారం అందరికీ సమానంగా రావట్లేదు. కొన్ని కులాలకు ఎక్కువ వస్తున్నాయి, కొన్ని కులాలకు తక్కువ వస్తున్నాయి. కాబట్టి దీని మీద ఏమైనా సరే దీన్ని ఒక వర్గీకరణ, దేశవ్యాప్తంగా ఒక వర్గీకరణ చేయవలసిందే అని ఇక సుప్రీంకోర్టులో మళ్ళీ వేస్తే దాన్ని 7 సభ్యుల ధర్మాసనానికి నివేదించడం జరిగింది. ఇది జరుగుతూ ఉండంగానే ఈ మధ్యలోనే హైదరాబాద్లో ఒక పెద్ద మందకృష్ణ మాదిగ ఒక మాదిగల విశ్వరూప సభ అని చెప్పి ఒక పెద్ద సభను ఏర్పాటు చేసి దానికి ప్రధానమంత్రి గారిని తీసుకురావడం జరిగింది, మోడీ గారిని. ఆ సభలో మోడీ గారు కూడా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లోనూ మాదిగ రిజర్వేషన్లో ఈ వర్గీకరణ ఏదైతే ఉందో, ఎస్సీ వర్గీకరణ ఏదైతే తప్పకుండా మేము చేస్తాము, దీనికి చట్టపరంగా ఏం చేయాలన్నా కూడా చేస్తాం మేము, దీనికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది, దీనికి అవసరమైన చర్యలన్నీ తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఆ ఇన్సూరెన్స్ ఎప్పుడైతే ఇచ్చారో మందకృష్ణ గారు చూసాం మనం రాజకీయంగా సరే చూస్తే ఈ మధ్య అందరికీ సపోర్ట్ చేయడం, ఎవరైతే భారతీయ జనతా పార్టీకి కలిసి ఉంటారో వాళ్ళందరికీ సపోర్ట్ చేయడం అని చూస్తున్నా సరే రాజకీయ అంశాలు. కానీ ప్రధానమంత్రిగా మోడీ గారు ఈ ఆశ్వాసన ఇవ్వడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో నేను చట్టపరంగా దీనికి ఏం కావాలో అని చేస్తామని. అయితే ఈరోజు సుప్రీంకోర్టు 7 సభ్యుల ధర్మాసనం అనేది ఆ తీర్పు ఈరోజు వెలువడడం జరిగింది. ఈ వర్గీకరణ మీద ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది, రిజర్వ్ చేసి పెట్టి పెండింగ్లో ఉన్న తీర్పుని ఈ రోజు ఇవ్వడం జరిగింది. జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఉన్న ఈ 7 సభ్యుల ధర్మాసనంలో 6 జడ్జీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సుప్రీం జడ్జీలు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు చెప్పారు. సరే, ఒక్కళ్ళు మాత్రమే దీనికి కొద్దిగా వ్యతిరేకంగా చెప్పారు. సో వీళ్ళు ఏం చేశారంటే గతంలో 2004లో సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పును కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు కొత్త తీర్పునిచ్చి వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చారు. అంతేకాకుండా రాష్ట్రాలు దీని మీద నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పి రాష్ట్రాలకు కూడా అధికారాన్ని ఇచ్చారు. సో ఈ విధంగా మొత్తం ఈ వర్గీకరణ పోరాటం ఏదైతే ఉందో ఇది మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నడిచిన ఈ పోరాటం అనేది ఇప్పుడు సుఖాంతం అయిందని మనం చెప్పచ్చు. ఎందుకంటే ఇక సుప్రీంకోర్టులో 7 సభ్యుల ధర్మాసనం దీని మీద నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇక ఎంతకన్నా ఇంకా వేరే అవకాశం లేదు. ఇది ఫైనల్ జడ్జిమెంట్ కింద లెక్క. సో మాదిగలు మొదటి నుంచి ఏదైతే కోరుతున్నారో ఇప్పుడు ఆ అవకాశం వాళ్ళకు వచ్చింది. 30 సంవత్సరాల పోరాటం, మందకృష్ణ మాదిగది 30 సంవత్సరాల పోరాటం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30 సంవత్సరాల పోరాటం ఈరోజు విజయవంతమైంది. సో చూడాలి మరి దీని తర్వాత ఇమ్మీడియట్గా అన్ని రాష్ట్రాల నుంచి రాజకీయ నాయకులు ఇమ్మీడియట్గా అన్ని రాష్ట్రాలను కూడా దీని మీద వాళ్ళ యొక్క హర్ష ఆమోదాలు వ్యక్తం చేస్తారు. గతంలో కూడా చాలా ఎప్పటికప్పుడు దీనికి అనుకూలమే, మేము అనుకూలమే అని చెప్పారు. అన్ని రాష్ట్రాల్లోనూ అందరూ కూడా దీనికి మేము అనుకూలమే అని చెప్పారు. కానీ ఎవరు చర్యలు తీసుకోలేదు. అంటే కేవలం మాదిగల్ని ఓట్ బ్యాంక్గా చూసి నిజంగా కనుక వర్గీకరణ చేసేస్తే ఇంకా వీళ్ళకి ప్రభుత్వాలతో పని లేదు, ఇంకా అక్కడి నుంచి వీళ్ళు మనతో పాటు తిరగరు, వీళ్ళని మనం ఓట్ బ్యాంక్గా వాడుకుందాం, వీళ్ళకి ఏదో తాయిలంగా చూపించి మీకు వర్గీకరణ చేస్తాం చేస్తాం తాయిలంగా చూపించి వీళ్ళని వాడుకుందామని చూసిన వాళ్ళే తప్ప నిజంగా ఉపయోగపడిన వాళ్ళు లేరు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతోటి ఇప్పుడు ఆటోమేటిక్గా రాబోయే రోజుల్లో మళ్ళీ ఇంకొక చట్టం కూడా వచ్చే అవకాశం ఉంది, వర్గీకరణ చేసే చట్టం కూడా వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ ఇమీడియట్గా రెస్పాండ్ అయింది. అందరికన్నా ముందు మేమే దీన్ని అమలు చేస్తాం, ఈ తీర్పుని అమలు చేస్తాం అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఆల్రెడీ వాళ్ళు కొన్ని ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చున్నారు. ఆ ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా ఇప్పుడు అవసరమైతే ఇంకొక ఆర్డినెన్స్ ఇచ్చి ఈ కొత్త రిజర్వేషన్లు కూడా అమలయ్యేలాగా, మాదిగలకి ఈ కొత్త రిజర్వేషన్లు అమలయ్యేలాగా కూడా మేము చూస్తాము, ఈ వర్గీకరణ ప్రకారం ఆ ఎస్సీలకి రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మిగతా రాజకీయ నాయకులందరూ కూడా దీని మీద పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. ఇక నుంచి అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఈ వర్గీకరణ ప్రకారం, అంటే దామాషా ప్రకారం, ఈ జనాభా నిష్పత్తి ప్రకారం వీళ్ళందరికీ కూడా అన్ని కులాలకి, కేవలం మాదిగలకి మాత్రమే కాకుండా రెల్లి వర్గానికి కానీ మిగతా వర్గాలకు కానీ అంత అవకాశాలు ఎక్కువ, రిజర్వేషన్ల ఫలాలు అందే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ ఎవరైతే ఉన్నారో అతన్ని ఖచ్చితంగా ఇంతకాలం కూడా పోరాటం చేసిన ఎంఆర్పిఎస్ కార్యకర్తల్ని ఖచ్చితంగా మనందరం మెచ్చుకోవాలి. అంతేకాకుండా ఈ 30 సంవత్సరాల కాలంలో ఈ పోరాటంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళందరి త్యాగాలు కూడా ఈరోజు ఫలితాన్ని ఇచ్చినాయి. కాబట్టి ఇక నుంచైనా మాదిగలకి వాళ్ళ యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని సంపూర్ణంగా రిజర్వేషన్లో వాళ్ళ హక్కులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి వచ్చి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మంచి స్థాయికి ఉద్యోగాల్లో కానీ, చదువుల్లో కానీ, ఉపాధిలో కానీ అన్నింటిలోనూ కూడా ముందుకెళ్తారని ఆశిద్దాం.